అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Dr Swarna's Lifeline. ఈరోజు ఒక టాపిక్ డిస్కస్ చేసుకుందాం. ఈ టాపిక్ అంతా ప్రేమ మీద, ఆప్యాయత, అనురాగం, పలకరింపు మీద ఉంటుంది. అసలు టాపిక్ ఏంటంటే, మనము మొబైల్ స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తూ ఉంటున్నాము. అందులో గ్రూప్స్ పెట్టుకుంటాం. చాలా గ్రూప్స్ ఉంటాయి. అందులో ఒక ఫ్యామిలీస్, ప్రతి ఒక్క కుటుంబంలో సభ్యులందరూ కలిసి ఒక గ్రూప్ యాడ్ చేసుకుంటున్నారు, ఫ్యామిలీ గ్రూప్ అని. అయితే ఈ ఫ్యామిలీ గ్రూప్ గురించి మాట్లాడుకుందాం. పూర్వకాలంలో చాలా రోజుల క్రితం కుటుంబంలో అందరూ కలిసి ఏదో ఒక రోజు పెట్టుకుని ఆ రోజు చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అది ఫెస్టివల్ అయి ఉండొచ్చు, ఫంక్షన్ అయి ఉండొచ్చు, పార్టీ అయి ఉండొచ్చు, స్పెషల్గా అరేంజ్ చేసుకుని ఏదైనా అయి ఉండొచ్చు. అప్పుడు అందరూ కలిసి ఒక చోట చక్కగా నవ్వులు, అంటే చూడండి, మన రిలేటివ్స్ కానీ మన ఫ్రెండ్స్ కానీ ఆత్మీయులు కలిసినప్పుడు అంత క్రియేషన్ అంత ఎలా ఉంటుంది అంటే స్మైలింగ్, ఏదో ఒక జోక్ వేసుకుని నవ్వించాలి నవ్వించాలని తపనలో నవ్వేస్తా హ్యాపీగా ఉంటాం, చాలా ఖుషి ఖుషిగా ఉంటాం. పూర్వకాలంలో కుటుంబ వ్యవస్థ చాలా చాలా బాగుండేది. రాను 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 ప్రేమలు తగ్గాయి అనలేదు, కానీ అది ఒక బిజీ స్కెడ్యూల్ వల్ల అయి ఉండొచ్చు, లేదా ఇది ఒక జాబ్ పర్పస్, ఏదో ఏదో రీతిగా కుటుంబ వ్యవస్థలో ప్రేమలు కంటే కలుసుకోవడాలు కొంచెం తక్కువైపోతూ ఉన్నాయి. ఎలా ఉన్నాయి, ఏదో హాయ్ అంటే హాయ్, ఏదో ఫంక్షన్లో కలుస్తున్నాం, ఏదో ఒక ప్లేస్లో కలుస్తున్నాం, హాయ్ చెప్పుకున్నాం, టైం అయిపోతుంది, వెంట వెంటనే ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ప్రేమలు కరువైపోయినాయి. అంటే చాలా బాధాకరమైన విషయాలు అయిపోయినాయి. కానీ మనము ఆ యొక్క వేలో మనకు కూడా గుండెలో ఒక వెలితి, ఏదో బాధ, అంటే ఇదివరకు కలుసుకునే వాళ్ళమండి, ఇదివరకు అందరం చాలా బాగుండేవాళ్ళము, ఇప్పుడైతే ఇలాగ టైం ఉండట్లేదు, కలుసుకోలేకపోతున్నాము, ప్రేమలు ఉండట్లేదని ఎవరికి వాళ్ళే చెప్పేసుకుని ఆ ప్రేమను చంపేసుకుంటున్నారు. ప్రేమ ఉంటుంది, లేదనేది ఏం కాదు, కానీ మనము పని చేద్దాం. గ్రూప్స్లో ఎవరన్నా పోస్ట్ పెట్టిన వెంటనే హాయ్ అన్న వెంటనే తిరిగి ఆ పెట్టిన వ్యక్తికి మనం రిప్లై ఇచ్చినట్లయితే ఆ వ్యక్తి కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు. అలా అందరము ఒక్క అది 3-4 సెకండ్స్ పని, పలకరింపుగా బాగున్నారా, పెట్టిన దానికి రెస్పాండ్ అవ్వాలి. చాలా మంది చూడండి గ్రూప్లో, ఆ ఫ్యామిలీ గ్రూప్స్లో ఒక ఫార్వర్డ్ చేసినా ఏం చేసినా రెస్పాండ్ అవ్వని వాళ్ళు చాలా మంది ఉంటారు. దానివల్ల కూడా బాధ అనమాట. చూడు నేను గ్రూప్లో మెసేజ్ పెట్టాను, కనీసం రెస్పాండ్ అవ్వలేదు, రిప్లై ఇవ్వలేదు అని బాధ ఎందుకు? ఆ బాధతో మనం కూడా తెలియకుండానే మనం బాధపడుతూ ఉంటాం. సో ఖచ్చితంగా ఒకరికొకరు రిప్లై ఇచ్చుకుని ప్రేమగా ఉందాం అందరం కూడా. ఆ గ్రూప్లో కూడా యాక్టివ్గా, అంటే టైం అంతా వేస్ట్ చేసుకోవద్దా అనేది కాదు, కానీ ఇదివరకైతే ఎదురు బదురు మాట్లాడుకుంటూ ఉండేవారు, చాలా ముచ్చట్లు, చాలా ఏంటి యోగక్షేమాలు అన్నీ మాట్లాడుకుంటూ ఉండేవారు. రాను రాను తగ్గిపోయింది. తర్వాత అన్నీ మొబైల్లో మాట్లాడుకుంటూ ఉండేవారు, అది కూడా రాను రాను తగ్గిపోయింది. ఇప్పుడు మెసేజ్ వరకు వచ్చింది. సో మనం ఆరోగ్యంగా ఉండాలి, మనం హ్యాపీగా ఉండాలి. ఏమండి, కుటుంబ వ్యవస్థ బాగుంటే మనం చాలా బాగుంటాం. కుటుంబంలో ఎవరైనా సరే మనల్ని పట్టించుకోకపోతే చాలా బాధపడిపోతాం. పైకంటే ఏముంది వాళ్ళు పట్టించుకుంటే ఎంత, పట్టించుకోకపోతే అంటే అంటాము, కానీ లోపల చాలా బాధ ఉంటుంది. సో ఈ వీడియో చూసిన అందరం కూడా మనం ఏం చేద్దామంటే పలకరింపుకు ఒక మెసేజ్, బాధలు వద్దు, ఎవరి మీద కోపాలు వద్దు, బాధలు వద్దు, అది మనమే స్టార్ట్ చేద్దాం. హాయ్, ఎలా ఉన్నారు, బాగున్నారా, నువ్వు పెట్టిన మెసేజ్ చాలా బాగుంది, లేదంటే ఇది హాయ్ బాగుంది అలా చెప్పామనుకో వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. నిజంగా మనం పెట్టిన దానిగా ఎవరైనా రిప్లై ఇచ్చారనుకోండి, మన వ్యక్తిని చాలా హ్యాపీ ఫీల్గా తలుచుకుంటూ ఉంటాం. సో అందరము ఎలా అయినా సరే ఈ గ్రూప్ని కూడా మన కుటుంబ గ్రూప్ని మనం చాలా హెల్దీగా చేసుకున్నట్లయితే మనం చాలా బాగుంటాం, రిలేషన్స్ చాలా బాగుంటాయి. ఒక విషయం చెప్తానండి, ఎవరికైనా ఏదన్నా అయినప్పుడు తప్ప ఈ రోజుల్లో ఎవరు కలుసుకునేటట్టు ఏం కనిపించట్లేదు. సో మనం అందరం కూడా మన హెల్దీగా ఉండగానే, హ్యాపీగా ఉండగానే మన రిలేషన్స్ మనం చాలా బాగా బిల్డప్ చేసుకుందాం, హ్యాపీగా ఉందాం, ప్రతిదానికి రెస్పాండ్ అవుదాం. ఎవరి మీద, కుటుంబంలో ఎవరి మీద కూడా కోపము, బాధ, మనస్తాపం పెట్టుకోకూడదు గాక పెట్టుకోకూడదు. మనమే ఒక స్టెప్ వేద్దాం, మంచిగా ఉందాం, వాళ్ళు కూడా మంచిగా ఉంచుదాం. ఇలా చాలా మంది ఉంటారు, ప్రేమగా ఉంటారు. అంటే మెసేజ్ పెట్టిన వాళ్ళకి ప్రేమ లేదనేది కాదు, ప్రేమ ఉంటుంది కదండి, టైం లేక, లేకపోతే మనకు ఆ టైంలో అది రాక. సో అందరం కూడా ప్రేమగా ఉండాలంటే కుటుంబం కోసం పెట్టినటువంటి వాట్సాప్ గ్రూప్లో అందరూ పలకరింపుతోటి చక్కగా హ్యాపీగా ఒక పండగ వాతావరణం తెచ్చుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ యొక్క ఛానల్ మీరు ఆదరిస్తున్నారు, చాలా happy. Thank you so much. నమస్తే.